నీ ముందరున్నది పరమాత్మే, నీ వెనుకున్నది పరమాత్మే, నీ ప్రక్కనున్నది పరమాత్మే, నీ లోపలున్నది పరమాత్మే.
అని మనసు అనే మాయపొర కారణంగా మనం ఆ సత్యాన్ని చూడలేకపోతున్నాం.
నీవు నీ మనసు మాయను తొలగించుకొని చూస్తే నీకే అర్థమవుతుంది. నువ్వు కూడా ఒక్క పరమాత్మే అని నీకు తెలుస్తుంది.
నీ ముందర ఉన్నది పరమాత్మే, నీ వెనుక నిలిచింది పరమాత్మే, కుడి ఎడమల అంతా పరమాత్మే, నీ శ్వాసలో ఆడేది ఆ పరమాత్మే. కానీ కళ్ళుండి చూడలేవు, కానీ మనసుండి తెలుసుకోలేవు. ఎందుకంటే ఎందుకంటే మనసు అనే మాయ పొర కప్పేసింది నిన్నురా, సత్యాన్ని చూడనివ్వక భ్రమలో నెట్టిందిరా. మాయ పొర, ఈ మాయ పొర.